నా జీవితంలో మాత్రం అసలు ఒక్కసారి అబ్బా ఆ మానిటర్ అది ఎక్కడుందో దాన్ని ఇరగ్గొట్టేద్దాం అన్నంత ఫీలింగ్. మామూలుగా ఇప్పుడు అంత స్పీడ్లో వెళ్తుంది కదా, అంత స్పీడ్లో ఎవరైనా చూస్తారా? సింక్ వెళ్ళిపోద్ది కదా. ఆ పాటను ఎలా చూడాలి? అలాగే చూడాలి. స్టెప్ ఫ్రీజ్
అమ్మా.
మేము ఇలా ఇలా ఇలా, అదిగో తారకాయ కొంచెం పైకి వెళ్ళిపోయింది, పైకి వెళ్ళిందా? మామూలుగా వదిలేయండి, ఈక్వల్గానే వెళ్ళింది కదా, బాగానే వెళ్ళింది. అట్ట కాదు, అలా పాజ్ చేసి అదిగో ఒకటి పైకి ఉంది, ఒకటి పైకి ఉందా, ఇప్పుడు అక్కడికి ఎలా పెట్టాలి నేను?
పాజ్ ఫ్రేమ్స్.
నేను అన్నాను ఒక్కొక్కరికి ఒక్కో స్టైల్ ఉంటుంది కదా జక్కన్న, అది అలా ఉంటుంది. తన స్టైల్ నా తంది, నా స్టైల్ నాది, ఇద్దరు స్టైల్స్ని మీరు క్యాప్చర్ చేయడానికి ట్రై చేయాలి. కానీ ఇద్దరు ఒకటే లాగా ఆడడం, నాకు ఆ స్టైల్ ఈ స్టైల్ కాదు, నాకు స్టైల్ ఉంది.
నాకు SSR style, SSR style.
అలాంటి సినిమా ఇంత ఉంది కదా, నాకు ఆ కోకో కోలానే కావాలి ఇలా.